జై.
జై జై మాతా, జై జై మాతా.
వాసవి మాత. వాసవి మాత.
ఈరోజు జగద్గిరిగుట్ట కొండపై వెలిసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు ఆంగ్ల నూతన సంవత్సర క్యాలెండరు ఆవిష్కరించడానికి మన కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే అయినటువంటి వివేకానంద గౌడ్ గారు, అలాగే one twenty six division corporator అయినటువంటి కొలుకుల జగన్ గారు వచ్చి వారి చేతుల మీదుగా ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. అలాగే మా దేవస్థాన కమిటీ సభ్యులందరూ కూడా, అమ్మవారి భక్తులైనటువంటి మన మన వైశ్యులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేశారు. టూ థౌజండ్ టెన్ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు కూడా మన రాజకీయ నాయకులైనటువంటి పెద్దలు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని కాలమాన పత్రికను ఆవిష్కరించడం జరుగుతుంది. క్రమం తప్పకుండా ఇప్పటి వరకు కూడా రావడం మాకు చాలా ఆనందదాయకం అనిపించింది. అలాగే ఇదే పరంపర ఇలాగే కొనసాగాలని ఎమ్మెల్యే గారు కానీ కార్పొరేటర్ కానీ ఇలాగే వచ్చి మమ్మల్ని ఈ విధంగా ఆనందపరచాలని మా యొక్క కోరిక. ఈ కార్యక్రమానికి సహకరించిన పంతులకు కానీ భక్తులకు కానీ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై, ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. తెలంగాణ రాతను మార్చగ కదిలిన నాయకుడే నువ్వు, జనగుండల నిలిచి జనమును నడిపే సేవకుడే నీవు. నీ చేతికి లేదే ఎముక, నీ మాటకు ఎదురేదింకా, నువ్వు నిత్యం రణ పోరాటం, నీ త్యాగం నేల విజయం.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై, ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. తెలంగాణ రాతను మార్చగ కదిలిన నాయకుడే నువ్వు, జనగుండల నిలిచి జనమును నడిపే సేవకుడే నీవు. నీ చేతికి లేదే ఎముక, నీ మాటకు ఎదురేదింకా, నువ్వు నిత్యం రణ పోరాటం, నీ త్యాగం నేల విజయం.
ఓంకారరూపిణీ దేవి సదా క్లీంకారవాసిని జ్యేష్ఠశైలపురే వాసి వాసవాంబా నమోస్తుతే, వాసవాంబా నమోస్తుతే. నమస్తేస్తు మహాదేవి భద్రరూపే శుభంకరి సుఖపద్మా సుధార్యంతే వాసవాంబా నమోస్తుతే, వాసవాంబా నమోస్తుతే. వైశ్యాన్వయ సంభూతా వైశ్యధర్మ వివర్ధిని పార్వతీ రూప విఖ్యాత వాసవాంబా నమోస్తుతే, వాసవాంబా నమోస్తుతే. కుసుమశ్రేష్ఠీ కుసుమాంబాశ్చ తనయా ధర్మరూపిణి కళ్యాణరూపిణి వందే వాసవి మాత రక్ష మాం, వాసవి మాత రక్ష మాం.
జగద్గిరిగుట్ట ప్రాంతంలో ఆర్యవైశ్య అమ్మవారి టెంపుల్లో, కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మరి వారి సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. మరి ఒక కార్యక్రమానికి మన ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా ఇచ్చడం జరిగింది. ఎమ్మెల్యే గారికి అదేవిధంగా ఆర్యవైశ్య సభ్యులందరికీ పేరు పేరున, మా ప్రెసిడెంట్ గారికి, మా నాయకులందరూ కూడా పేరు పేరున కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఒక క్యాలెండర్ ఆవిష్కరణ ప్రతి సంవత్సరం కూడా మరి టెంపుల్ ప్రారంభమైనప్పటి నుంచి కానీ అంతకుముందు నుంచి కానీ ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇంకా కూడా ఇక్కడ జగద్గిరిగుట్ట ప్రాంతంలో అన్ని సంఘాల మాదిరి కన్నా మరి వైశ్య సంఘం మరి చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ కూడా చేస్తూ ఉంటారు. మరి అందరు కూడా అమ్మవారు ఇంకా కూడా రానున్న రోజుల్లో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళేటట్టు అందరికీ ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ నూతన సంవత్సరం కూడా మన ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారితో మనందరికీ కూడా మంచి ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా ఎమ్మెల్యే గారికి రాను రోజుల్లో ఇంకా మంచి పదవి వచ్చే విధంగా కూడా అమ్మవారు తీసుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నటువంటి నాయకులందరికీ పేరు పేరున మళ్ళీ ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకుండా అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.
వాసవి మాతాకి జై జై మాత. ఈ దేవస్థానం two thousand nine July thirty first రోజున కొబ్బరికాయ కొట్టడం జరిగింది. దాని తర్వాత ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత కోర్టుకు తిరిగిన తర్వాత ఎమ్మెల్యే గారి, కార్పొరేటర్ గారి అండదండలతో ముందుకు రావడం, ప్రతి ఒక్కరు కూడా సహకరించడంతో ఇంత పెద్ద దేవస్థానం నిర్మించుకోవడం జరిగింది. ఎనిమిది వందల మంది దాతలతో ఈ దేవస్థానం నిర్మించడం జరిగింది. ఎవరి దగ్గర పోయినా కూడా వాళ్ళకు మాకు అనుకూలంగా సహకరించడం. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎమ్మెల్యే వచ్చి అమ్మవారిని దర్శించుకొని మా ఆయన ఆశీస్సులు మాకు ఇచ్చేయడం వల్ల మేము ఇంత పెద్ద కార్యక్రమం చేసుకోగలిగాము. టూ థౌజండ్ టెన్ నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము కష్టపడుతున్నాం. అమ్మవారు ఏమో కానీ అందరికంటే చిన్నోడు నేనైనా బాధ్యత నా మీద పెట్టింది, అమ్మవారు నాతో చేపించుకుంటుంది. దాని విషయంలో నాకు చాలా ఆనందం. పూర్వజన్మ సుకృతం అనుకుంటా. ఇప్పటికి కూడా ఏ కార్యక్రమం ఆపుదాం అనుకున్నా కూడా ఇప్పుడే చేపించుకున్నాం. దసరా నవరాత్రులు అమ్మవారికి మకరతోరణం కావాలనే సంకల్పంతో ముందుకు వస్తే పది రోజుల్లో పన్నెండు కిలోల వెండితోని అమ్మవారికి మకరతోరణం చేపించడం నాకు చాలా ఆనందదాయకం అనిపించింది. అంత బిజీ షెడ్యూల్లో కూడా కార్పొరేటర్ జగన్ గారు దసరా ముందు రోజు వాళ్ళ ఫ్యామిలీతో మొత్తం వచ్చి ఇక్కడ మూడు నాలుగు గంటల టైం వెచ్చించి మాకు చాలా ఆనందం కలిగించారు. అలాగే మీరందరూ కూడా ఈ పూజా కార్యక్రమానికి ముందుకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించుకొని ఇంకా ముందు ముందు కార్యక్రమాలు చాలా చేయాలనే ఇది ఉన్నది. చిన్న చిన్న పనులు ఉన్నాయి, కొద్దిగా ఎమ్మెల్యే గారు కానీ కార్పొరేటర్ గారు మాకు సహకరించారు. ఆ పనులు కూడా మేము చేసుకుంటే ఇంకా సస్యశ్యామలం అవుతుంది. నా యొక్క కోరిక. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నూతన ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా.
గుర్తుగారికి మేము కూడా ఒకసారి కొబ్బరికాయ కొట్టినాం, ఫస్ట్ రెండోసారి కొబ్బరికాయ కొట్టినాం, మళ్ళీ మూడోసారికి ఎట్టి పరిస్థితులు రావద్దని చెప్పేసి ఆ రోజు మన వివేకానంద ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఖచ్చితంగా టెంపుల్ కట్టాల్సిందే ప్రవీణ్ భాయ్ మీరు అందరూ కూడా కలిసి అంటే ఆ రోజు మరి ఏం చేసిందో ఎట్లా చేసిందో మరి సంఘం సభ్యులందరూ కష్టపడి మరి టెంపుల్ ఈ రకంగా నిర్మించడం అనేది చాలా సంతోషకరం. మరి మీ అందరి పద్నాలుగు మంది మెంబర్లు కాకుండా ఇక్కడ దేవత ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు అందరూ కూడా మరి ప్రతిసారి మరి అది అందరికీ గుర్తుంది. ఎందుకంటే అప్పుడు టూ థౌసండ్ నైన్లో మరి టెంపుల్ కట్టినప్పుడు మరి టెంపుల్కి అంజనేయుడు చైర్మన్ ఉంది పైన వెంకటేశ్వర పిల్లలు కూడా తీసుకుంటే ఆయన వచ్చి కురిపించింది. అంజనేయుడు వచ్చి ఆ రోజు లెటర్ ప్యాడ్ తీసుకోపోయాను అందరి నేను చైర్మన్ మరి శ్రీశైలం చెప్పి నేను చేపిస్తానని చెప్పి తీసుకుపోయి ఆ లెటర్ ప్యాడ్ ఇచ్చి అందరి మీద కేసులు వేయడం జరిగింది. తర్వాత మనం తిరిగినాక మళ్ళీ పదేళ్ళకి ఎనిమిది ఆ కేసులు కొట్టడం జరిగింది. మరి ఇక్కడ ఈ టెంపుల్ పైన ప్రారంభించడం మీద అన్ని ప్రారంభించినా కానీ తర్వాత ఏ టెంపుల్ చేయడం కూడా వివేకానంద ఆధ్వర్యంలో మా ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా అందరూ కూడా గుళ్ళు కట్టుకోవడం జరిగింది. అన్ని కుల సంఘాలు మరి కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మరి దేవుల ప్రాంతం అంటే అన్ని కుల సంఘాలు కానీ అన్ని అమ్మవార్లు కానీ అన్ని దేవుళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు. మన దేవుళ్ళ ఆశ్రమంతో ఇంకా కూడా రానున్న రోజుల్లో మనందరం ఈ దేవుళ్ళ ప్రాంతంలో మరి ఎక్కడ నుండో ఎక్కడ ఏ జిల్లా నుంచో ఇక్కడ భక్తులకు వచ్చిన కూడా మంచిగా ఉండి మంచి వ్యాపారాలు చేసుకుంటూ అందరూ కూడా ముందుకెళ్తా ఉన్నారు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండి ఇంకా ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్ళాలని చెప్పేసి మరి మన ఎమ్మెల్యే గారిని మాట్లాడుతూ చేస్తున్నాం.
మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన కమిటీ అధ్యక్ష కార్యదర్శులు ఇందులో ప్రవీణ్ గారు, అదేవిధంగా రమేష్ అన్న గారు, చాలామంది అందరు కమిటీ వారు అందరు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. శంకరన్న గారు అందరూ సో పేరు పూర్తి అందరి పేర్లు చెప్తారు కదా అందరికీ. మరి ఈరోజు ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి నాతో పాటు మరి వచ్చిన జగన్ గారు, మిత్రులు అశోక్ గారు, వేణు గారు అందరూ కూడా వచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, అదేవిధంగా అయ్యగారు, అందరికీ పేరు పేరు నమస్కారాలు. ముందుగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గత సంవత్సరం అంతా కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో చక్కగా అన్ని కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించుకొని మంచి ఫలితాలు సాధించి కొత్త సంవత్సరంలో అడుగుపెడుతున్న తరుణంలో మరి మంచి క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకొని మళ్ళీ అమ్మవారి ఆశీర్వాదంతో రాబోయే సంవత్సర కాలం అంతా కూడా, రాబోయే రోజుల్లో అంతా కూడా, రాబోయే భవిష్యత్తులో అంతా కూడా మనందరూ కూడా మంచి జరగాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ మరి ఆలయ నిర్మాణం కోసానికి ఇప్పుడే మరి ప్రవీణ్ గారు కానీ జగన్ గారు అన్ని విషయాలు చెప్పారు. ఏదైనా కానీ ఇక్కడ మంచి ఆలయం, ఇలాంటి చక్కటి ఆహ్లాదకరమైన ఆలయం మరి కట్టాలని చెప్పేసి మరి సంకల్పం. మరి మీరు ఆ రోజు కమిటీ వారు మీరు ఇంతమంది ఉన్నారు, ఎందుకు మీరు ముందుకు రావట్లేదు, చక్కటి ఆలయం నిర్మాణం చేయాలి, మీరు చేస్తారా చేయరా, మరి నన్ను చేయమంటారా అని చెప్పినప్పుడు ముందుకొచ్చి మరి పట్టు విడవని విక్రమార్కుల్లాగా చక్కగా ఒక ఐకమత్యంతో నుండి ఆలయ నిర్మాణం అయ్యే వరకు కూడా నిర్విరామంగా మరి అవిశ్రాంతంగా ఇక్కడ కూడా మరి ఆగకుండా మరి నీ ఊహించిన దానికంటే చక్కగా ఆలయం నిర్మించినారు. మీ కమిటీ వారందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇక్కడ ఎవరు వచ్చినా సరే దీని యొక్క వా అంటే స్థానబలం అంటారు, స్థానబలం కానీ అమ్మవారి యొక్క ఇక్కడ మనం నెలకొల్ నెలకొల్పినటువంటి సమయం కానీ చాలా బలంగా ఉన్నది కాబట్టి ఎవరు వచ్చినా మళ్ళీ తిరిగి రావాలని కోరుకుంటారు ఇక్కడ రాగానే. కాబట్టి అందుకే మీరు ఎవరు ఆహ్వానించినా ఎవరు రా రాకుండా పోరు. కాబట్టి ఈ యొక్క ఆలయం ఉన్నటువంటి ప్రత్యేకత, ఆ యొక్క బలం టెంపుల్కి ఉంది కాబట్టి మరి కింద కూడా అందరికీ కూడా మళ్ళీ ఉపయోగపడే విధంగా చక్కటి ఒక హాల్ నిర్మించి పైన ఫస్ట్ ఫ్లోర్లో ఆలయం, గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరైనా సరే శుభకార్యాలు జరుపుకోవడానికి చక్కటి యొక్క వస్తువుని ఏర్పాటు చేశారు. మరి పేద మధ్యతరగతి కుటుంబాల వారికి అందరికీ కూడా ఉపయోగపడే విధంగా కూడా ఆ హాల్ ఉండడం అది చాలా అంటే చాలా సంతోషాన్ని ఇచ్చింది. మరి ఆ ప్రజలకు ఉపయోగపడే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా ఆలయ కమిటీ వారు మరి అడుగులు వేస్తున్నందుకు కూడా వారికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేసుకుంటూ ఇంకా కూడా భవిష్యత్తులో చెప్తాను ప్రవీణ్ గారు, ఏ పనైనా సరే తప్పకుండా పనిచేయడానికి సిద్ధంగా నేను కానీ గౌరవ కార్పొరేటర్ కానీ ఇక్కడ పార్టీ నాయకులందరూ కూడా ఆ పూర్తి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మీకు అందిస్తానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా మరొకసారి మనస్ఫూర్తి మనం చేసుకుంటూ మరొకసారి మీ అందరికీ హార్దిక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చాలా.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దరిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించే సారం, వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా.
తావో అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. కాచే అద్దుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే, నీ నిషీది లాంటి జీవితంను కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న అవకాశాలతోటి నమ్మకమనేటి దారం తోటి విహరించు నీకెవ్వరు రాసాటి. గురిదప్పని బాణంలా ఛేదించరని ఈ గమ్యాన్ని, పరిగెత్తి సాధించు కలలుగనే నీ ఆశల సౌదాన్ని. హేళన గుర్తుకు బదులిచ్చే సైరా అసలు వడ్డీని, ఈ విశ్వంపై ముద్రించేసై జరగని సంతకాన్ని. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దరిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణ మల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లు గజేర్చ.